హాయ్ అండి, welcome to Mani's Cooking Vlogs. ఈరోజు రెసిపీ చేపల పులుసు అండి. చేపల పులుసు కలిపి పెట్టే విధానం చూద్దాము. దాని తయారీలోకి వెళ్ళిపోదాం పదండి. ఇవి అర కేజీ చేపలండి. చేప ముక్కలు శుభ్రంగా కడిగి ఇలా గిన్నెలో తీసుకున్నాను. సాల్ట్ అండి, 1.5 స్పూను సాల్ట్ వేసాను. అర స్పూన్ పసుపు, కారం 3 టీ స్పూన్లు కారం వేసాను. పులుసులోకి ఎప్పుడైనా కారము ఉప్పు సమానంగా ఉండాలి. ఇది ధనియాలు, జీలకర్ర, ఆవాలు, మెంతులు పొడి అండి. ఇవన్నీ బాగా కలుపుకోవాలండి. ధనియాలు 2 స్పూన్లు, ఆవాలు అర స్పూను, జీలకర్ర అర స్పూను, 2 లవంగాలు, చిన్న ముక్క చెక్క వేసి డ్రై రోస్ట్ చేసి మిక్సీ పట్టానండి ఆ పౌడరు. ఈ చేపల పులుసులోకి మెయిన్ అదే బాగా మంచి టేస్ట్ వస్తుందండి. ఇలా డ్రై మసాలా అంతా కలిపిన తర్వాత చింతపులుసు పోసుకోవాలండి. నిమ్మకాయ సైజు అంత తీసుకున్నానండి చింతపండు. పులుపుని బట్టి మీరు ఎంత కావాలంటే అంత వేసుకోవచ్చు. చేపల పులుసులోకి చింతపులుసు ఎక్కువ ఉంటేనే మంచి టేస్ట్ ఉంటుంది. పులుసులో మొత్తం అంతా ఇలా కలుపుకోవాలి. ఇంకొంచెం నీళ్ళు పడతాయండి, నీళ్ళు వేసుకుందాం. ఇలా కలిపి పక్కన పెట్టుకోవాలి. స్టవ్ వెలిగించుకొని కళాయి పెట్టుకొని మనకు పులుసుకు తగినంత నూనె వేసుకోవాలండి. నూనె నేను పెద్ద చెంచాతో 5-6 స్పూన్లు అయితే వేసాను. చేపల పులుసుకి నూనె కొంచెం ఎక్కువ ఉండాలి, అప్పుడే బాగుంటుంది కూర. నూనె వేడైందండి. ఇప్పుడు ఉల్లిపాయ టమాటా పేస్ట్ వేసుకుందాం. ఇది 2 ఉల్లిపాయలు ఒక టమాటాని ఇలా మిక్సీ పట్టానండి. మీకు ఇలా ఇష్టం లేకపోతే ముక్కలు కూడా వేసుకోవచ్చు. నేను మిక్సీ పట్టి వేసాను, ఎందుకంటే ఇది గ్రేవీ ఎక్కువ వస్తుందని. పచ్చిమిర్చి ముక్కలండి, ఒక 4 పచ్చిమిరపకాయలని ఇలా ముక్కలు చేశాను.
పచ్చివాసన పోయేంత వరకు వేయించుకోవాలి. ఉల్లిపాయ టమాటా పేస్ట్ బాగా వేగిందండి. ఇప్పుడు పులుసుని ఇందులో పోసేద్దాం. చేప ముక్కలు ఉన్న గిన్నెలోకి మొత్తం ఉల్లిపాయ పేస్ట్ని వేసేసుకోవాలి. ఒకసారి అలా కలిదిప్పుకున్న తర్వాత మూత పెట్టి ఒక 15 నిమిషాలు ఉడకనివ్వాలండి. గంట పెట్టి తిప్పకుండా ఇలా క్లాత్తో గిన్నెను పట్టుకొని తిప్పాలండి. గంటతో తిప్పితే ముక్కలు చెదిరిపోతాయి. పులుసు పోసినప్పుడే సాల్ట్ చూసుకోండి. కొద్దిగా తగ్గితే ఇప్పుడు ముక్కలు ఉడికేటప్పుడు కూడా వేసుకోవచ్చు. కూర ఉడికిపోయిందండి. చివరిగా కొత్తిమీర వేసుకుందాం. స్టవ్ ఆఫ్ చేసి దించేసుకోవటమేనండి. చాలా సింపుల్గా ఈజీగా అయిపోతుంది. ఈ విధంగా చేపల పులుసు పెట్టారంటే.